రాయవరం మండలం చెల్లూరు గ్రామంలోని అంబేద్కర్ నగర్లో ఆదివారం అర్ధరాత్రి సంభవించిన అగ్ని ప్రమాదంలో యాళ్ల సత్యనారాయణ, యాళ్ల సుందర్రావులు కుటుంబాలు కట్టుబట్టలతో రోడ్డుపై నిలిచారు. ఆ కుటుంబాలకు స్నేహ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు వంద కేజీల బియ్యం, సుమారు ఐదు వేల రూపాయల విలువ గల నిత్యావసర సరుకులు, దుప్పట్లు, తువ్వళ్లు, చీరలు, దుస్తులు, కొంత నగదు బాధిత కుటుంబాలకు అందజేశారు. సంస్థ సభ్యురాలు డి ఆదిలక్ష్మి మాట్లాడుతూ అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన కుటుంబాలకు తమ వంతు సహకారం అందజేశామని, మిగిలిన వారు కూడా ఆ కుటుంబాలను ఆదుకుని వారికి ధైర్యం చెప్పాలని కోరారు. ఈ కార్యక్రమంలో సేవా సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
పెద్దగా మాట్లాడు.
గట్టిగా చెప్పండి. గట్టిగా మాట్లాడండి. గట్టిగా చెప్పండి, ఏడవకండి.
ఏడకు.
మా ఇల్లు కాలిపోయిందండి. మా పరిస్థితిని చూసి మాకు కూరగాయలు, బట్టలు రెండు వేల రూపాయలు ఇచ్చారండి. పప్పులు, బియ్యం కూడా ఇచ్చారండి.
ప్రభుత్వం కూడా.
ప్రభుత్వం గురించి అందరూ కూడా ఇలా సాయం చేయాలని కోరుకుంటున్నాను.
ప్రభుత్వం కూడా మాకు సాయం చేయాలి.
ప్రభుత్వం కూడా మాకు సాయం చేయాలని కోరుకుంటున్నానండి.
ఈరోజు ఈ చెల్లూరు గ్రామంలో అంబేద్కర్ వీధిలో రాత్రి అగ్ని ప్రమాదంలో చాలా దారుణంగా చోటు చేసుకుంది. దీనివల్ల మూడు కుటుంబాలు నడివీధిని నుంచోవడం జరిగింది కట్టుబట్టలతో. దీనికి మా టీం అంతా వెంటనే స్పందించి, మా హెల్పింగ్ హ్యాండ్స్ టీం అంతా స్పందించి వారికి మా తోచినంత సహాయంగా నిత్యావసర సరుకులు, కూరగాయలు, రైసు, అమౌంట్ పట్టుకొచ్చి ఇవ్వడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా స్పందనగా తీసుకుని వాళ్ళు కూడా వారి వంతు సహాయం కూడా ఇవి కుటుంబాలకి అందించవలసిందిగా కోరుచున్నాము. అలాగే ప్రభుత్వం కూడా దీని మీద స్పందించి వీరికి ఎంతో కొంత సహాయం అందించవలసిందిగా కోరుచున్నాం.
సాయం చేయండి.
Thank you.